ఇక ఏపీ కేబినెట్ మీటింగ్లో ప్రధానంగా 12వ వేతన సంఘం పీఆర్సీ కమిషన్ చైర్మన్ను వెంటనే నియమించాలని, మధ్యంతర భృతి ఐఆర్ తక్షణమే ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న 3 డిఏల్లో కనీసం 2 వెంటనే ఇవ్వాలని పలు ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వానికి విన్నవించారు. అదేవిధంగా 11వ పీఆర్సీ డిఏ బకాయిలను కూడా చెల్లించాలని కోరారు. ఏ ఉద్యోగికి ఎంత బకాయి ఉందో పే స్లిప్లో పేర్కొనాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఆర్థికేతర ఆర్థిక సమస్యలన్నీ పరిష్కరించాలని కోరారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు అమరావతి సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధ్యక్షతన జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాల నేతలు పలు అంశాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా విజయానంద్ స్పందిస్తూ ఉద్యోగుల ఆర్థిక పరమైన అంశాలను మంత్రివర్గ సమావేశానికి ముందే సీఎం దృష్టికి తీసుకెళ్లానని, ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది తొలి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశమని, ఉద్యోగ సంఘాల నేతలు ప్రస్తావించిన అన్ని అంశాలను నమోదు చేసుకున్నామని తెలిపారు. బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన సమావేశం రాత్రి 8 గంటల వరకు జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న 14 సంఘాల నాయకులకు మాట్లాడే అవకాశం కల్పించారు. ఆర్థికేతర సమస్యలపై 4 నుంచి 5 గంటల పాటు సుదీర్ఘ చర్చలు జరిగాయి. ఏపీ ఎన్జీఓ సంఘం అధ్యక్షులు విద్యాసాగర్, ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం కార్యదర్శి Manohar, AP revenue services association AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu, UTF అధ్యక్షులు ప్రసాద్, ఏపీటీఎఫ్ అధ్యక్షులు హృదయరాజు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కాగా సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డి సస్పెన్స్లో ఉండటంతో సమావేశానికి ఆయన్ను అనుమతించలేదు. అయితే ఉద్యోగిగా మాత్రమే తాను సస్పెన్స్లో ఉన్నానని, సంఘం నేతగా కాదని వ్యాఖ్యానించారు. ఇక ఈ సమావేశం అనంతరం ఉద్యోగ సంఘాల నేతలు మీడియాతో మాట్లాడారు. ఇక 12వ పీఆర్సీ కమిషన్ చైర్మన్ను వెంటనే నియమించాలని కోరినట్లు ఏపీ ఎన్జీఓ సంఘం అధ్యక్షుడు అలపత్తి విద్యాసాగర్ తెలిపారు. ఉద్యోగులకు ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యానికి సంబంధించి చర్చించామన్నారు. 7,000 మంది కాంట్రాక్టు ఉద్యోగులకు ఇచ్చిన పర్మనెంట్ హామీని అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని కోరామన్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, 4-5 నెలలకు ఒకసారైనా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని విజ్ఞప్తి చేశామన్నారు. అలాగే 24 డిమాండ్లు, 68 డిపార్ట్మెంట్ అంశాలను ప్రస్తావించామన్నారు. గురుకుల సొసైటీల్లో ఉద్యోగులకు పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచాలని, సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని కోరామన్నారు. అలాగే హెడ్ ఆఫ్ the departments ఉద్యోగులకు అమరావతి రాజధాని ప్రాంతంలోని ఇంటి స్థలాలను కేటాయించేలా ఇచ్చిన జీవోను తక్షణమే అమలు చేయాలని కోరినట్లు తెలిపారు.
ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి సమస్యలపై కొన్ని నిర్ణయాలైనా తీసుకోవాలని సీఎస్కు విన్నవించినట్లు ఏపీటీఎఫ్ అధ్యక్షుడు హృదయరాజు చెప్పారు. సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ అమలు చేయాలని కోరినట్లు చెప్పారు. అలాగే ఉద్యోగులకు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలను పేస్లిప్లలో పేర్కొనేలా చర్యలు తీసుకోవాలని కోరినట్లు ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వరరావు తెలిపారు. అలాగే ప్రజలకు పథకాలను చేరవేసే ఉద్యోగుల గురించి ప్రభుత్వం ఆరోపించకపోవడం బాధాకరమన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఐఆర్ ప్రకటించాలన్నారు. అలాగే ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఒక ప్రణాళిక ఇవ్వాలని కోరినట్లు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ తెలిపారు. గత జూన్ వరకు 22,000 కోట్ల వరకు బకాయిలు ఉన్నాయని, ప్రస్తుతం అవి 33,000 కోట్లకు చేరాయని చెప్పారు. ప్రతి ఉద్యోగికి ఎంత బాకీ ఉన్నారన్న విషయాన్ని తేల్చాలని కోరినట్లు తెలిపారు.